కట్టని షార్ట్స్ పుట్టును అక్కడ అక్కడ ఈ బట్టతిని ఈ బట్టతిని ఈ బట్టతి అమ్మా అమ్మా షార్ట్స్ తీసుకొట్టు. ఇది ఇది చాచు అన్న చాచు నాకు చాచు చాచి నాకు అమ్మ అమ్మాయి అమ్మ చాచు పాపకు
ఎవరికి? పాపకు నేను వేయాలి, నేను వేయను. నిన్ను అడిగింది కదా పాప, నువ్వే వేయి. ఎందుకు ayansh స్లైడ్ అలా తిరిగేసావు?
బజ్జును
స్లైడ్ మీద బజ్జుంటారు ఎవరన్నా?
అక్కడ బిడ్డను మనం బిడ్డ బయన
బెడ్ పైన బజ్జోవాలా?
బిడ్డ బయన
మరి అన్న ఎక్కడ బజ్జున్నాడు?
అక్కడ అక్కడ నేను అక్కడ నేను అమ్మక్కల అమ్మక్కల
అమ్మక్కడ అమ్మక్కడ కరెంటా?
ఆ గలుగుంది బయట, ఆ గలుగు బయట ఉంది, నాలుగు నాలుగు గలుగు బయట ఉంది,
ఏముంది? గలుగా? గలు గొడుగా? అంబ్రెల్లానా?
నాలుగు
నీది ఉందా బయట? ఓకే ఉంది. నాన్న వచ్చాక తీసుకుందాం.
బయట ఉంది, నా బయట ఉంది, నా బయట ఉంది, అన్నకు
నాన్న ఆఫీస్ నుంచి వచ్చాక తీసుకుందాం. అన్నకు కూడా ఉంది.
బయట ఉంది.
అన్నకు బయట ఉందా? ఓకే.
అని
పాప లేస్ కూడా కట్టుకుంటుంది ayansh.
కోసి కట్టుకున్నా
కూర్చొని కట్టుకుంటున్నావా? ఓకే.
నేను నేను మా నేను
నువ్వా? నువ్వు కూడా కట్టుకుంటున్నావా? ఓకే ఓకే.
తీసుకుంది తీసుకుంది
ప్లేస్ ఉందా? ఎవరికి ఆ ప్లేస్?
నాకు అయ్యయ్య అని చెప్పేసి
నీకా? అది ayansh ప్లేసా? ఓకే.
ఇది గుండు అది కాలు అమ్మ కాలు ఉంది అన్న చుట్టూ
అన్న షర్ట్ మీద కారు ఉందా?
సైకిలు
సైకిలా? ఓకే.
అది సైకిలు అక్కడ అక్కడ
అక్కడ కూడా ఉందా? ఓకే.
ఇంకొట్టు ఇంకొట్టు కట్టుకున్నాం ఇంకో కట్టుకున్నాం ఇంకో నేను కట్టుకున్నాను నేను పెట్టుకున్నా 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 అమ్మ పెట్టుకున్నా.
హ్మ్. పెట్టుకున్నావా? హ్మ్. ఓకే.
అక్కడ పెట్టుకు. అది పక్క నేను పక్క నా చెప్పులు నా చెప్పులు
నీ చెప్పులా? ఓకే.
పెట్టున్నా.
నీ చెప్పులు బయట ఉన్నాయా?
ఇది పిచ్చి చెప్పులు చాచమ్మ.
ఎవరు పెట్టారు? బూచి.
ఇది ఇంకోటి ఉంది.
హ్మ్. ఇంకోటి ఉందా?
కడుకు.
కాలుకు ఇంకోటి ఉందా? చాలా అంత Big shoe నీకు? చాలా? ఆ?
చాలు.
చాలా?
అమ్మ చాలు అమ్మ.
హ్మ్. ఓకే.
అమ్మ చాలు నాకు.
హ్మ్. ఆ! ఓకే అమ్మా.
చాలు.
ఓకే.